బాపట్ల జిల్లా బల్లికురవ మండలం కొప్పెరపాడు గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మెగా పీటీఎం కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ పాల్గొన్నారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం నిర్వహించగా కలెక్టర్ విద్యార్థుల విద్యా ప్రగతిపై తల్లిదండ్రులు ప్రతి రోజు శ్రద్ధ చూపాలని పిలుపునిచ్చారు. చెకుముకి టాలెంట్ టెస్టులో జిల్లా స్థాయిలో ప్రథమ స్థానం సాధించిన విద్యార్థులను పతకాలు, అవార్డులతో సత్కరించారు. అనంతరం విద్యార్థులతో కలిసి భోజనం చేసి వారితో అనుభవాలు పంచుకున్నారు. నాణ్యమైన ప్రభుత్వ విద్య కోసం అందరూ కలిసి పనిచేయాలని ఆయన సూచించారు.
దాటి రావాల్సి వచ్చింది. ఈరోజు మగవాళ్ళు కూడా వచ్చారు, ఆడవాళ్ళు కూడా వచ్చారు. అయితే తల్లిదండ్రులు పిల్లలు ఎలా సమయాన్ని గడుపుతున్నారు అనేది కూడా చూసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఫోన్ ఉంది, ఇంటర్నెట్ ఉంది, ఎక్కువ మందితో వాళ్ళు ఇంటరాక్షన్ అవుతూ ఉన్నారు. ఇద్దరు కూడా కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క మంచి ఆలోచన ప్రభుత్వానికి రావడంతో ఈ మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్ అని పెట్టారు. అందులో నాలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. జిల్లాలో అందరూ కూడా ఒక్కొక్క చోట వెళ్ళినారు.